తెలివినొందలేక తిరమును బడయక తిరుగు నస్థిరుడయి దేహి జగతి తిరుగనేల కర్మదెలియ దివ్యజ్ఞాని కర్మదెలియ దివ్యజ్ఞాని విశ్వదాభిరామ వినురవేమ. దేహి జ్ఞానశూన్యుడై స్థైర్యము పొందలేక లోకమున తిరుగుచుండును. జ్ఞాని అయి కర్మను తెలుసుకొనవలెను. ధర్మ మార్గములను తప్పుగా జూచును కర్మజీవి మేలు కానలేడు. నిర్మల హృదయుండు నీరూపమున నుండు నిర్మల హృదయుండు నీరూపమున నుండు విశ్వదాభిరామ వినురవేమ. కర్మబద్ధుడు ధర్మ మార్గములను తప్పులని భావించును. నిర్మల మనస్సుతో యత్నించినచో ఆత్మరూపమునందవచ్చును. నరుడైనను లేక నారాయణుండైన దత్వబద్ధుడైన ధరణి నరయ కర్మభావములను ఘనత నొప్పగవలే. ధరణి నరయ కర్మభావములను ఘనత నొప్పగవలే విశ్వదాభిరామ వినురవేమ. నరుడు గాని నారాయణుడు గాని తత్వవేత్త గాని ఎవ్వడైనను సరే కర్మకు లొంగవలసినదే. నింగినెగయువాడు నెరి లోకమున లేడు భంగి ద్రాగువాడు బలియబోడు కొంగయోగములను గోర్కులడంగునా కొంగయోగములను గోర్కులడంగునా విశ్వదాభిరామ వినురవేమ. కొంగ జపము చేయు దొంగయోగులు భంగు త్రాగుచు ఆకాశముపైకెగురుదుమని ప్రజలను మోసగింతురు. వారికిని కోరికలున్నవి. అట్టి వారిని నమ్మరాదు. పదియ సంగతములు పదిసార్లు చేసిన తప్పుదారి ద్రొక్క దార్ఢ్యమొదవు. కూడదేల ఎట్టి కుదిరిక మంచికి కూడదేల ఎట్టి కుదిరిక మంచికి విశ్వదాభిరామ వినురవేమ. 10 తప్పులు 10 సార్లు చేసినా తప్పుదారి త్రొక్కుటకు శక్తి కలుగును. మంచి మార్గమునకును అట్టి కుదిరిక కలిగియుండిన మేలు. పరగ నింతవరకు బడిన పాటెరుగరు ఘనత నొప్పు మనుజుడనగ బుట్టి కీడు మేలెరుగక క్రిందాయజూడరా.
మనుజుడనగ బుట్టి కీడు మేలెరుగక క్రిందాయే జూడరా విశ్వదాభిరామ వినురవేమ. మనుష్యుడు జన్మమెత్తి ఎన్ని పాట్లు పడడో స్మరింపడు. కర్మమును బట్టియే మేలు కీళ్ళు కలిగనని గ్రహించడు. పరగనిలను ముందు బ్రతుకు తీరెరుగక సకల సంపదలను సతములనుచు గర్మమర్మములను గనలేరు మూర్ఖులు. గర్మమర్మములను గనలేరు మూర్ఖులు విశ్వదాభిరామ వినురవేమ. మూర్ఖులు సంపదలే శాశ్వతమనుకుని బ్రతుకు తీరు తెలియక కర్మరహస్యములను ఎరుగలేకుందురు. బుట్టువు తెలియని పుట్టువు తెలియని పురుషాధములు భూమి బుట్టనేమి లేక గిట్టనేమి పుట్టలోన జదలు పుట్టవా గిట్టవా పుట్టలోన జదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. తన జన్మకు ఫలము ఏమో ఎరుగని మూర్ఖుడు ఉన్నను చచ్చినను ఒక్కటే. అతడు పుట్టలో పుట్టి నశించిన చెదల వంటివాడు. పుట్టు ముగ్ధ తిరిగిపోయడుచో ముగ్ధ తేరముగ్ధ తన్ను తెలియలేడు ఉన్ననాటికైనను నుపకారి కాలేడు. ఉన్ననాటికైనను నుపకారి కాలేడు విశ్వదాభిరామ వినురవేమ. మనుష్యుడు పుట్టుకతో మూఢుడు, చచ్చినప్పుడునూ జ్ఞానముండదు. ఇది తెలియక మూఢుడు జీవితకాలమున ఉపకారి కాలేకున్నాడు. పుట్టుటకు ముదంబు గిట్టుటకును వెత పుట్టుటకు ముదంబు గిట్టుటకును వెత అందరెరిగినట్టి అల్ప విద్య చచ్చుగాన బుట్ట జప్పున నేడ్వరే చచ్చుగాన బుట్ట జప్పున నేడ్వరే విశ్వదాభిరామ వినురవేమ. పుట్టిన సంతోషము, చచ్చిన విచారము కలుగును. దీనిని అందరూ ఎరుగుదురు. పుట్టగానే వీనికిని చావు తప్పదని ఏల ఏడ్వరో చిత్రము.